అయితే మరో సంచలన సర్వే, ఇందులో బీఆర్ఎస్ పార్టీ కూడా భారీ హవా, మామూలు హవా కాదు, జూబ్లీ హిల్సే ఊగిపోయేంత హవా. ఎక్కడ చూసినా కూడా బీఆర్ఎస్ పార్టీదే గెలుపు అన్నట్టుగా ప్రజలు పట్టం కట్టబోతున్నారు అనే సర్వేలు సంచలనం రేపుతూ ఉన్నాయి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ కానీ ఆ సర్వేలు చూసి తట్టుకోలేకపోతుంది. ఎట్లా అయిపోయిందో వ్యవహారం చూద్దాం. మరో సర్వేలో కూడా బీఆర్ఎస్ఏ గెలుపు, కాంగ్రెస్ కంటే తొమ్మిది శాతం ఓట్లతో లీడ్. బీఆర్ఎస్ నలభై రెండు పాయింట్ నలభై రెండు శాతం, కాంగ్రెస్ ముప్పై మూడు శాతం, పదమూడు శాతంకు పడిపోయిన బీజేపీ గ్రాఫ్ వెల్లడించిన National Family Opinion Private Limited survey సంస్థ. అందులో బీఆర్ఎస్దే జోర్దార్గా హవా ఉంది, బీఆర్ఎస్ గెలవబోతుందని ఆ యొక్క సర్వేలో సంచలనం రేపింది. అయితే రేవంత్ రెడ్డి దేనికి తెరలేపిండంటే దీనికి తెరలేపిండు. ఎట్లా? ఓ ట్రంప్ కథ. ఏం కథ? ఓ ట్రంప్ గారి కథ వినండి. ఇగో రేవంత్కు ట్రంపే గతి, రేవంత్కి ట్రంప్ గతి. ఓటేయకపోతే పథకాలు రద్దేనన్న సీఎం రేవంత్. న్యూయార్క్లో అదే కూత కూసిన డొనాల్డ్ ట్రంప్ ఆఖరికి అధ్యక్షుడే అవక్కయ్యేలా చేసిన రిజల్ట్స్. అనామకుడి చేతిలో చితికిల పడిన ట్రంప్ సపోర్టర్. అదే రీతిలో రేవంత్కు చావు దెబ్బ తప్పదంటున్న ఎక్స్పర్ట్. అక్కడ ట్రంప్ను బిగ్ బ్యూటిఫుల్ బిల్లు దెబ్బ కొడితే ఇక్కడ అంతకు మించి రేవంత్కు హైడ్రా ఉంది. అక్కడి ఫలితమే jubleehills రిపీట్ అవుతుందా మరి అనేది క్వశ్చన్ మార్క్ పెట్టడం జరిగింది. అయితే ట్రంప్ కూడా అట్లనే బెదిరించిండు ప్రజల్ని. బెదిరిస్తే ఓట్లు పడాయి. ఈరోజు తెలంగాణలో కూడా బెదిరిపోవడానికి వాడు సిద్ధంగా లేడు. అది jubleehills గడ్డ, మామూలు గడ్డ కూడా కాదు, jubleehills గడ్డ. ఉతికి ఆరబెట్టేస్తారు. ఇట్లాంటి డ్రామాలు చేసినా ఏమైనా చేసినా ఉతికి ఆరబెట్టేస్తారు. నిజానికి చూడొచ్చు, తెలంగాణ రాష్ట్ర సమాజం ఈరోజు అందరికీ తెలిసింది, బీఆర్ఎస్ పార్టీ లేకపోతే రాష్ట్రం ఏమైందో ప్రతి ఒక్కరూ ఈరోజు ప్రజలు చెప్తా ఉన్నారు, మనం చెప్పుడు కాదు. ఆ వైబ్ ఏదైతే వస్తూ ఉందో, ఆ యొక్క kcr పేరును ఎవరైతే తలుచుకుంటా ఉన్నారో, ఇయని రేవంత్ రెడ్డి చూసి రోజు రోజుకు బీపీ పెరిగిపోయి మానసికంగా కృంగిపోతూ ఉన్నాడు. అందుకే ఏం మాట్లాడుతుండో కూడా ఆయనకు అర్థం కావట్లేదు. ఏమన్నా అంటే నేను మీకు ఆరు గ్యారెంటీ రాకుండా చేస్తా, మిమ్మల్ని అది చేస్తా ఇది చేస్తా అనుకుంటూ బెదిరిస్తా ఉన్నాడు. తీరా ట్రంప్ లెక్కనే అయిపోతాడు అన్నట్టుగా వినబడతా ఉంది. ఈ తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి అన్నా, రేవంత్ రెడ్డి అవినీతి అక్రమాలను బంద్ చేయాలన్నా, బుల్డోజర్కు ఫుల్ స్టాప్ పెట్టాలన్నా, రేవంత్ రెడ్డి పదవి తొందరలో ఊడిపోవాలన్నా, కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకొన్ని సంవత్సరాలు తెలంగాణలో బతకాలన్నా, ఆనాడు ఇందిరమ్మ రాజ్యం ఈనాడు కావాలన్నా, ఈరోజు తెలంగాణ ఆగం కాకుండా సుభిక్షంగా ఉండాలన్నా, ఈరోజు కరెంటు రావాలన్నా, ఏమి కావాలన్నా కూడా ఒకే ఒక్క అస్త్రము ఓటు. ఆ ఓటు ఈరోజు jubleehills బై ఎలక్షన్లో జరగబోతుంది. దాన్ని మీరు సక్రమంగా యూజ్ చేస్తేనే ఈరోజు జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ కథ ఏందో పూర్తి స్థాయిలో తారుమారయ్యేటట్టు ఉంది. అలా చేసి రేవంత్ రెడ్డికి ఆ ఓటు దెబ్బ రుచి చూపిస్తే తప్ప ఈరోజు ఈ అవినీతి అక్రమాలు ఎక్కడ కూడా ఆగేటట్టు లేదు. దయచేసి రాష్ట్ర ప్రజలు, jubleehills ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఎట్టి పరిస్థితుల ఓటేయకూడదనేది మా యొక్క మనవి.